రేవంత్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వినోద్ సార్ గారి నాయకత్వం, వినోద్ సార్ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్.
సోనియా గాంధీ నాయకత్వం.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
ఏదైతే పత్రికా ముఖంగా ప్రకటన చేసిండో బెల్లంపల్లి ఎమ్మెల్యే గౌరవనీయులైన గడ్డం వినోద్ ఎమ్మెల్యే గారి పైన మన ఏ ఏమాజీ గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాన్ని మేము మండల తరపున కాంగ్రెస్ పార్టీ ఈసా ఆధ్వర్యంలో మేమంతా కరాఖండిగా కాంగ్రెస్ పార్టీ తరపున ఏమాజీ గారి ప్రకటనను మేము వ్యతిరేకిస్తున్నాం. అతను ఆయన యొక్క స్టేజిని దాటి, ఆయన యొక్క హోదాను దాటి మా ఎమ్మెల్యే గారి మీద వ్యాఖ్యలు చేయడము అది దురదృష్టకరం. మా గడ్డం వినోద్ ఎమ్మెల్యే గారు కాకా వెంకటస్వామి ఫ్యామిలీ అంటేనే తెలంగాణలో మరి భారతదేశంలో అవినీతికి లేనటువంటి ఫ్యామిలీ. అటువంటి ఫ్యామిలీ మీద ఏదో రెండు లక్షలు మూడు లక్షలు యాభై వేలు అని చెప్పడం సిగ్గుసేటు. మా రేవంత్ రెడ్డి నాయకత్వంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో తెలంగాణలో మరి శ్రీనివాసరెడ్డి గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు దీన్ని మూడు లక్షల చిల్లర తెలంగాణలో ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా ఒక్క రూపాయి అవినీతి లేకుండా పారదర్శకంగా అమలు చేయడం జరుగుతుంది. ఏదైతే ప్రతి సోమవారం పేమెంట్ ఏవైతే వచ్చినాయో వాటి పేమెంట్ చేయడం జరుగుతుంది. వాస్తవంగా ఇందిరమ్మ ఇండ్లల్లా బేస్మెంట్కు లక్ష రూపాయలు, రూప్ లెవెల్కు లక్ష రూపాయలు, స్లాబ్కు రెండు లక్షలు, ఇల్లు కంప్లీట్ అయితే లక్ష రూపాయలు, ఐదు లక్షల రూపాయలు పారదర్శకంగా ఆన్లైన్లో చేస్తేనే పేమెంట్ చేయడం జరుగుతుంది. దానికి ఏ ఒక్క రూపాయి కూడా ఎవరికి సంబంధం లేకుండా బెనిఫిషరీకే అమౌంట్ చేయడం జరుగుతుంది. ఇటువంటి దానిలో మాకు ఇక్కడ వచ్చినటువంటి తాండూరు కాకుండా, తాండూరు మండలం ఐదు వందల చిల్లర కాకుండా బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో మాకు మూడు వేల చిల్లర ఇల్లు ఇవ్వడం జరిగింది.
ఆ మూడు వేల చిల్లర ఇళ్ళల్లో ఎక్కడ కూడా మేము వంద రూపాయల అవినీతి జరగకుండా మా ఎమ్మెల్యే గారు ప్రతిదీ అబ్జర్వేషన్ చేసుకుంటూ ఎవరికి అవినీతి జరగకుండా పారదర్శకంగా ఇండ్లు చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు గెలిచిన కాడికి ఇప్పటికీ ప్రతి మండల్లో కూడా సీసీ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్స్ కానీ, మరి మన ఐమాక్స్ లైట్లు కానీ ప్రతి పని కూడా పారదర్శకంగా మెరుగైన అభివృద్ధి జరుగుతుంది. అతను ఎప్పుడు కూడా బెల్లంపల్లిలో సగం టైం కేటాయిస్తూ, మళ్ళీ హైదరాబాద్లో కూడా టైం కేటాయిస్తూ ప్రతిరోజు ప్రతి శాఖ తరపున వాళ్ళ సంబంధించిన శాఖ తరపున అధికారులు ఎవరైతే స్టేట్ లెవెల్ ఉంటారో వాళ్ళ దగ్గరికి పోయి ప్రతిది కూడా సార్ లెటర్ ద్వారా రిప్రజెంటేషన్ ఇస్తాడు. ఏదన్నా ఉంటే మాకు మండల లెవెల్ ప్రతి ఒక్కటి కూడా ఆ మండల అధ్యక్షులకు కానీ అక్కడ ఉన్నటువంటి సీనియర్ నాయకులకు కానీ అడుక్కుంటూ అడుగుతూ ఏ డెవలప్మెంట్ ఏ పని ఎట్లా చేయాలన్న దాని మీద మాకు గైడ్లైన్స్ ఇచ్చుకుంటూ ఇన్ఫర్మేషన్ తీసుకొని ప్రతి దాన్ని వారంలో హండ్రెడ్ పర్సెంట్ అక్కడ ఉన్నటువంటి అధికారులకు ఇచ్చుకుంటూ డెవలప్మెంట్ చేస్తుండు. ఈ సిస్టమేటిక్గా పారదర్శకంగా ఏ ఎమ్మెల్యే కూడా ఇంతవరకు బెల్లంపల్లి కాన్స్టిట్యున్సీలో డెవలప్మెంట్ చేయలేదు. దా అంతకంటే ముందుగా ప్రతిదీ కూడా ఏ రోజు కూడా ఎవరితోటి మాట్లాడాలనే రోజు డేట్ నిర్ణయించుకొని ప్రతి మండల ప్రెసిడెంట్ ఏడు మండలాలతోటి మాట్లాడుతుండు. మరి మున్సిపాలిటీలో కూడా అధికారులతోటి కూడా మాట్లాడుతుండు. అధికారులు మొత్తం తాలూకా లెవెల్లో మాట్లాడుతుండు. మరి సబ్ కలెక్టర్ తోటి మాట్లాడుతుండు, డిఎల్పీ తోటి మాట్లాడుతుండు, డిపిఓ తోటి మాట్లాడుతుండు. ఏదైతే కాన్స్టిట్యున్సీ లెవెల్ ఏదైతే కరెంటు సంబంధించి ఎస్సీ తోటి మాట్లాడుతుండు, ఈ తోటి మాట్లాడుతుండు, ఇరిగేషన్ వాళ్ళతోటి మాట్లాడుతుండు, మరి అన్ని డిపార్ట్మెంట్ పంచాయతీరాజ్ తోటి మాట్లాడుతుండు. ప్రతిదీ కూడా ఫోన్ ద్వారా ప్రతిదీ మాట్లాడి ప్రతిదీ డెవలప్మెంట్ విషయంలో ఎమ్మెల్యే గారు చొరవ తీసుకుంటాడు. అతను ఉన్న కాడ వంద శాతం పని న్యాయం చేస్తుండు ప్రజలకు. ఆ ఎమ్మెల్యే గారి ఆదేశాల ప్రకారం మేము కూడా మండల్ల ప్రతి వాడల ప్రతి ఊర్లో తిరుక్కుంటూ ఏదైతే అవసరాలు ఉన్నాయో అన్నిటి కూడా మేము చేస్తున్నాం. మరి మా గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతులకు రుణమాఫీ ఇవ్వడం జరిగింది. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి ఇవ్వకుండా కూడా మా ముఖ్యమంత్రి గారు రెండు లక్షల రుణమాఫీ లోపు రుణమాఫీ రెండు లక్షల లోపు రుణమాఫీ మొత్తం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు రైతులకు రుణమాఫీ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటికి ఎవరైతే నిరుపేదలు ఉంటారో రెండు వందల యూనిట్ కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మహిళకు కూడా బస్సు ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి మహిళ కుటుంబాలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఐదు వందలతోటి గ్యాస్ మొద్దు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి నిరుపేద కుటుంబానికి రేషన్ కార్డు ఇచ్చి పన్నెండు సంవత్సరాల నుంచి రేషన్ కార్డు రాలేదు.
రేషన్ కార్డు ఇచ్చుకుంటూ మరి సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంత ముందుగా చేసినటువంటి ముఖ్యమంత్రి మా ఎమ్మెల్యే గారైనా ఇటువంటి మాటలు మాట్లాడద్దు. మరి నిన్న కాక మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్లు అయితే మా ఎం మా ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో మంచి మెజార్టీతో ఎమ్మెల్యే గారు గెలవడం జరిగింది. మా ఎమ్మెల్యే గారు మంచి నిజాయితీపరుడు, మంచి చదువుకున్న వ్యక్తి, మంచి ఓపుకున్నటువంటి పెద్ద మనిషి. మా ఎమ్మెల్యే అటువంటి ఎమ్మెల్యే తెలంగాణ రాష్ట్రంలో లేడు. మా ఎమ్మెల్యే గారికి ఉన్నటువంటి ఓపిక ఎవరికీ లేదు. మా ఎమ్మెల్యే గారు రోజు పొద్దున ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు మాకు అందరికీ ఫోన్లు చేసుకుంటూ ప్రతి లీడర్కు మీరు ఏం చేస్తుండ్రు, ఏం పని చేస్తుండ్రు, ఏం అడుగుతుండ్రు ప్రతిది కూడా మాకు రోజు గంట టైం కేటాయించి అడుగుతుండు. ప్రతి విషయం కూడా ఏ విలేజ్లో ఏ ప్రాబ్లం ఉన్నది, ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నది, కరెంట్ ప్రాబ్లం ఉందా, రోడ్ ప్రాబ్లం ఉందా, లేకుంటే రెవెన్యూ ప్రాబ్లం ఉందా, మొత్తము నలభై రెండు శాఖల కూడా ప్రతిది కూడా మమ్మల్ని అడగడం జరుగుతుంది. నలభై రెండు శాఖలల్లా మొత్తం ఏదేది ఎక్కడ ఏం జరిగింది అనేది బుక్ ముంగడ పెట్టుకొని రాసుకొని మళ్ళీ ప్రతి మండలిని కూడా తెలుసుకొని రోజు తెల్లారితే సెక్రటరీ కానీ జిల్లా లెవెల్ స్టేట్ లెవెల్ ఆఫీసర్లకు కానీ మాట్లాడుకుంటూ డెవలప్మెంట్ చూస్తుండు. మా ఎమ్మెల్యే అటువంటి ఎమ్మెల్యే ఈ రాష్ట్రంలో ఎవరు లేరు, ఈ దేశంలో ఎవరు లేరు. మా ఎమ్మెల్యేకి అవినీతి అవసరం లేదు. మా ఎమ్మెల్యే గారికి ఒక్కతే కుమార్తె, వందల కోట్ల ఆస్తి కాక వెంకటస్వామి ఉన్నది. ఆయన దేవుని దయ వల్ల వినోద్ గారు ఉన్నారు. వినోద్ గారికి ఒక్కతే బిడ్డ, ఆ బిడ్డకు సరి అయినటువంటి ఆస్తి ఉన్నది. ఎమ్మెల్యే గారికి వంద రూపాయలు అవసరం లేదు. ఎమ్మెల్యే గారు ఎవరు ఆపతులు ఉన్నా కూడా పనిచేయగలుగుతాడు. మా ఎమ్మెల్యే గారు అటువంటి ఎమ్మెల్యే ఉండరు, ఉండబోరు. జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి, జై. మా ముఖ్యమంత్రి వచ్చినాక డెబ్బై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుంటే గ్రూప్ వన్ అయింది, గ్రూప్ టూ అయింది, గ్రూప్ త్రీ అయింది, గ్రూప్ ఫోర్ అయింది. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు రేపే మన లేబర్ అదే అయింది, ఆర్టీసీలో కూడా అయింది. లేబర్ది ఏదైతే కొత్త సబ్జెక్ట్ తీసుకురావడం జరుగుతుంది. దానిలో ఎవరైతే ఐటీఐ చేసిన వాళ్ళకి ఇప్పుడు ఏదైతే ఇంత ముందు ఉండునో ఐటీఐ కాకుండా కొత్తగా ఐటీసీ అనేది తీసుకురావడం జరుగుతుంది. ఐటీసీ ద్వారా ఏ ఏ విద్యార్థులకు ఏ ఏ నైన్ ఉత్పన్నం ఉన్నదో దానిలో పంపించి రెండు లక్షల ఉద్యోగాలు తెలంగాణలో రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మా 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 కార్మిక మంత్రి వివేక్ ఆధ్వర్యంలో రెండు లక్షల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది ఈ రెండు సంవత్సరాలలో. దాన్ని సృష్టించుకొని రేపు క్యాబినెట్ మిని మీటింగ్లో చర్చించడం జరుగుతుంది. రేపు ఆమోదం జరుగుతుంది. ఆమోదం అయినాక రెండు సంవత్సరాల లోపు రెండు సంవ రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వడం జరుగుతుంది. ఇంత ప్లాన్గా పోతుడు. మా ముఖ్యమంత్రి పద్దెనిమిది గంటలు కష్టపడతాడు, మా ఎమ్మెల్యే పదిహేను గంటలు కష్టపడతాడు. మేము రోజు పన్నెండు గంటలు ప్రజల గురించి అందుబాటులో ఉంటున్నాం. ఎప్పుడు మండలం నుంచి ఎవరు వచ్చినా కూడా ఈ బ్రిడ్జి కింద ఈసా కానీ సిరంగ్ శంకర్ కానీ మా ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ఎంఆర్ ఆఫీస్ కానీ, ఎంపీడీ ఆఫీస్ కానీ, గ్రామ పంచాయతీ కానీ, పోలీస్ స్టేషన్ కానీ ప్రతి అవసరానికి మేము అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నాం. మా ఎమ్మెల్యే గారు రోజుకు ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మమ్మల్ని ఫోన్ చేసి ప్రతి ఐటమ్స్ అడిగి దాని మీద మమ్మల్ని రివ్యూ తీసుకోవడం జరుగుతుంది. ప్రతి ఐటమ్ చెప్పిన రోజు వారం రోజుల కంటే ముందు మా అవసరాలను తీర్చడం జరుగుతుంది. ఇది మా కాంగ్రెస్ మా కాంగ్రెస్ విధానం, మా వినోద్ గారి విధానం. ఇటువంటి వ్యక్తి మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తే మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రాబోయే రోజులలో మీకు బుద్ధి చెప్తారు. రాబోయే రోజులలో కూడా స్థానిక సంస్థలలో ముఖ్యమంత్రి గారు నాయకత్వంలో, మరి మా పిసిసి ప్రెసిడెంట్ నాయకత్వంలో మేము తొంభై శాతం తొంభై శాతం కార్యకర్త మన ఏదైతే సర్పంచ్, ఎంపీటీసీ, మన జెడ్పీటీసీలను తొంభై శాతం కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. తొంభై శాతం కూడా రేవంత్ రెడ్డి నాయకత్వంలో అందరం గెలుస్తాము. అందరు గెలిచి ప్రజలకు సేవ చేస్తాం. సేవ చేసి ఇంతకుముందు చేసినటువంటి టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు గవర్నమెంట్ కంటే మేము మెరుగైన పని చేస్తామని చెప్పుకుంటూ జై కాంగ్రెస్, జై వినోద్ నాయకత్వం, జై ఎమ్మెల్యే.
ఓకేనా? గత గత రెండు రోజుల కింద మన బీజేపీ రాష్ట్ర నాయకుడు అనుకుంటా తిరుగుతున్న హేమాజీ గారు మా ఎమ్మెల్యే గారి మీద ఆరోపణలు చేయడం, ఇందిరమ్మ ఇళ్ళ మా దగ్గర అవినీతే లేదు, డబుల్ బెడ్రూమ్లలో లేదు. ఇటువంటి మా ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే అంటే రాష్ట్రంలో ఎక్కడ లేని ఎమ్మెల్యే మా ఎమ్మెల్యే. ఇరవై నాలుగు గంటల కార్యకర్తల గురించి, అభివృద్ధి గురించి కాకా వెంకట స్వామి ఫ్యామిలీ అంటేనే ఒక బ్రాండ్. అటువంటి బ్రాండ్ గల మా ఎమ్మెల్యే మీద ఈ హేమాజీ హేమాజీ ఆ బీజేపీలో ఉండి ఆయన గతంలో నిలబడితే ఆయనకు మూడు వేలే ఓట్లు వచ్చినాయి. అలాంటి వ్యక్తి మా ఎమ్మెల్యే మీద రాజీనామా చేయాలని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఇలాంటి వాక్యాలు మరోసారి చేస్తే మా తాండూరు మండల్ కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఆయనకు తిరగబడి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయని తెలియజేసుకుంటున్నా. జై జై కాంగ్రెస్. వినోద్ సార్ గారి నాయకత్వం.